అందరికీ నమస్కారం. మకర రాశి వారికి అక్టోబర్ పదకొండు, పన్నెండు, పదమూడు తేదీలలో గ్రహాల కదలికలు మీ జీవితాన్ని ఎలా మలచబోతున్నాయో, మీకు ఎలాంటి అవకాశాలను అందించబోతున్నాయో మరియు మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఈ పూర్తి అంశాన్ని కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూస్తేనే అసలు మీకు ఎటువంటి అదృష్టం పట్టబోతోంది అని చెప్పి కూడా పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని క్లిక్ చేయండి. అప్పుడే మీకు మా వీడియోలు నోటిఫికేషన్లో వస్తాయి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. మీ గురించి, మీ మనస్తత్వం గురించి, మీరు నడిచివచ్చిన మార్గం గురించి, ప్రస్తుతం మీరు ఎదుర్కొంటున్న సవాళ్ల గురించి మాట్లాడుకుందాం. ఇది కేవలం రాశి ఫలం కాదు, మీ అంతరంగాన్ని ఆవిష్కరించే ఒక ప్రయత్నం. మొదటగా మకర రాశివారు అంటే ఎవరు, మిమ్మల్ని ఎలా అర్థం చేసుకోవాలి? మీరు ఒక ఎత్తైన పర్వతాన్ని నెమ్మదిగా, స్థిరంగా, ఒక్కో అడుగు జాగ్రత్తగా వేసుకుంటూ అధిరోహించే యాత్రికుడి లాంటివారు. మీ లక్ష్యం ఎప్పుడూ స్పష్టంగా ఉంటుంది. ఆ శిఖరాన్ని చేరాలనే తపన మీలో బలంగా ఉంటుంది. మీ ప్రయాణంలో ఆర్భాటాలు, అట్టహాసాలు ఉండవు. నిశ్శబ్దంగా మీ పని మీరు చేసుకుంటూ వెళ్తారు. క్రమశిక్షణ, పట్టుదల, బాధ్యత అనేవి మీ రక్తంలోనే కలిసిపోయి ఉంటాయి. మీరు ఏ పని మొదలుపెట్టినా దాన్ని పూర్తి చేసే వరకు నిద్రపోరు. సమయానికి మీరు ఇచ్చే విలువ అంతా ఇంతా కాదు. అనవసరమైన మాటలు, కాలక్షేపం మీకు నచ్చవు. ప్రతి నిమిషాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలా అని ఆలోచిస్తూ ఉంటారు. మీ ముఖంలో ఎప్పుడూ ఒక రకమైన గంభీరత్వం, ఆలోచన కనిపిస్తూ ఉంటుంది. చిన్న వయస్సులోనే పెద్దవారిలా ఆలోచించడం, బాధ్యతలను భుజాన వేసుకోవడం మీ నైజం. అందుకే చాలామంది మిమ్మల్ని చూసి ఈయన వయస్సుకి మించిన పరిణతి ఉన్న వ్యక్తి అని అనుకుంటారు. మీ స్వరూపం కూడా మీ వ్యక్తిత్వానికి అద్దం పడుతుంది. దృఢమైన శరీర నిర్మాణం, బలమైన ఎముకలు, ఏదో లోతైన ఆలోచనలో ఉన్నట్లు కనిపించే కళ్ళు, మీ ముఖంలో కనిపించే నిబద్ధత మిమ్మల్ని ఇతరుల నుండి ప్రత్యేకంగా నిలబెడతాయి. మీరు చాలా ఆచరణాత్మకంగా ఆలోచిస్తారు. గాలిలో మేడలు కట్టడం, పగటి కలలు కనడం మీకు తెలియదు. వాస్తవానికి దగ్గరగా భూమిమీద నిలబడి ఆలోచిస్తారు. అందుకే మీ ప్రణాళికలు ఎప్పుడూ పక్కాగా ఉంటాయి. భద్రతకు, సంప్రదాయాలకు మీరు ఎక్కువ విలువ ఇస్తారు. మీకంటూ కొన్ని నియమాలు, పద్ధతులు ఉంటాయి. వాటిని మీరు ఉల్లంఘించరు. ఇతరులు ఉల్లంఘిస్తే సహించలేరు. మీలో ఉన్న ఈ లక్షణాల వలనే మీరు ఏ రంగంలో ఉన్నా అక్కడ ఒక ఉన్నత స్థానానికి చేరుకోవాలనే బలమైన ఆకాంక్ష ఉంటుంది. అధికారం, గౌరవం, సమాజంలో ఒక మంచి గుర్తింపు పొందాలనేది మీ జీవిత లక్ష్యం. దానికోసం ఎంత కష్టపడటానికైనా మీరు వెనుకాడరు. అయితే మీలో ఉన్న ఈ గంభీరత్వం, సీరియస్నెస్ కారణంగా కొన్నిసార్లు ఇతరులకు మీరు అహంకారిలా, ఎవరితో కలవని వ్యక్తిలా కనిపించే ప్రమాదం ఉంది. కాని మీ సన్నిహితులకు మాత్రమే తెలుసు ఆ కఠినమైన పై పొరల కింద ఎంత సున్నితమైన మనసు, ఎంతటి ఆప్యాయత దాగి ఉన్నాయో. మీరు ప్రేమించిన వారికోసం, మీ కుటుంబం కోసం ఎంతటి త్యాగానికైనా సిద్ధపడతారు. మీ ప్రేమను మాటలతో కాకుండా చేతలతో చూపిస్తారు. మీ జీవితంలో అకస్మాత్తుగా ఊహించని విధంగా తలెత్తుతున్న సమస్యల గురించి, మీ వెనుక జరుగుతున్న విషయాల గురించి చర్చిద్దాం. గత కొంతకాలంగా మీ జీవితం ఒక ప్రణాళిక ప్రకారం సాగడం లేదని మీకు అనిపిస్తోందా?
అంతా సవ్యంగా ఉంది అనుకున్న క్షణంలో ఎక్కడి నుంచో ఒక కొత్త సమస్య పుట్టుకొచ్చి మిమ్మల్ని ఉక్కిరిబిక్కిరి చేస్తోంది. అది ఆరోగ్య రూపంలో కావచ్చు, ఆర్థిక రూపంలో కావచ్చు, లేదా కుటుంబ సంబంధాల రూపంలో కావచ్చు. ముఖ్యంగా ఆరోగ్యపరంగా మీరు కొన్ని వింతైన ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉండవచ్చు. ఒక సమస్యకు వైద్యం చేయించుకుంటే దాని మూలకారణం దొరకకపోవడం, లేదా అది తగ్గిపోయి మరో కొత్త సమస్య మొదలవడం జరుగుతూ ఉండవచ్చు. ఈ అనారోగ్యాలు మీ శక్తిని, ఉత్సాహాన్ని హరించివేస్తున్నాయి. ఆర్థికంగా కూడా మీరు ఎంత సంపాదించినా డబ్బు చేతిలో నిలవకపోవడం, అనవసరమైన ఖర్చులు అకస్మాత్తుగా మీద పడటం వంటివి జరుగుతున్నాయి. వారసత్వంగా రావలసిన ఆస్తుల విషయంలో గొడవలు, కోర్టు కేసులు లేదా భాగస్వాములతో ఉమ్మడి వ్యాపారంలో ఊహించని నష్టాలు ఎదురయ్యే అవకాశముంది. ఈ సమస్యలన్నీ ఎందుకు వస్తున్నాయో, ఎక్కడ పొరపాటు జరుగుతోందో మీకు అర్థం కావడం లేదు. మీ జీవితంలో ఏదో ఒక తెలియని అదృశ్య శక్తి మిమ్మల్ని వెనక్కి లాగుతున్నట్లు, మీ ప్రగతికి అడ్డుకట్ట వేస్తున్నట్లు మీకు అనిపిస్తోంది. ఈ పరిస్థితి వలన మీలో ఒక రకమైన అంతర్మథనం, జీవితం పట్ల విరక్తి వంటి భావనలు కలుగుతున్నాయి. లోపల ఏదో తెలియని వెలితి, ఒంటరితనం మిమ్మల్ని ఆవహిస్తున్నాయి. అందరిలో ఉన్నా కూడా మీరు ఒంటరిగా ఉన్నట్లు ఫీల్ అవుతున్నారు. మీ బాధను, మీ ఆవేదనను ఎవరితో పంచుకోవాలో కూడా మీకు తెలియడం లేదు. ఎందుకంటే మీ చుట్టూ ఉన్న వారిలో ఎవరు మిత్రులో, ఎవరు శత్రువో మీరు తేల్చుకోలేకపోతున్నారు. ఇదే మిమ్మల్ని ఎక్కువగా వేధిస్తున్న అసలైన సమస్య. మీ వెనుక రహస్యంగా కుట్రలు, కుతంత్రాలు జరుగుతున్నాయనే బలమైన అనుమానం మిమ్మల్ని ప్రశాంతంగా ఉండనివ్వడం లేదు. మీరు ఎవరినైతే మనస్ఫూర్తిగా నమ్మి మీ మనస్సులోని మాటలను, మీ భవిష్యత్ ప్రణాళికలను పంచుకున్నారో వారే మీ బలహీనతలను ఆసరాగా చేసుకుని మీకు హాని తలపెట్టాలని చూస్తున్నారని మీకు అనిపిస్తోంది. మీ ముఖమీదే నవ్వుతూ మాట్లాడుతూ మీ వెనుక మీ గురించి తప్పుగా ప్రచారం చేయడం, మీపై అధికారులకు మీ గురించి చాడీలు చెప్పడం వంటివి జరుగుతున్నాయని మీరు గ్రహిస్తున్నారు. మీరు ఒక మంచి ఆలోచనను పది మందితో పంచుకుంటే దాన్ని దొంగిలించి ఎవరో తమదిగా ప్రచారం చేసుకుంటున్నారు. మీరు ఒకరికి సహాయం చేస్తే వారే మీకు కీడు తలపెడుతున్నారు. ఈ నమ్మకద్రోహాలు మీ సున్నితమైన మనస్సును తీవ్రంగా గాయపరుస్తున్నాయి. దీనివల్ల మీరు క్రమంగా మనుషులను నమ్మడం మానేశారు. ఎవరితోనైనా మాట్లాడాలంటేనే భయపడే పరిస్థితికి వచ్చారు. మీలో మీరు కుమిలిపోతూ ఒంటరిగా పోరాటం చేస్తున్నారు. ఈ కుట్రల వలనే మీ ఎదుగుదల ఆగిపోయిందని, మీ అవకాశాలు చేజారిపోతున్నాయని మీరు నమ్ముతున్నారు. ఈ అనుభవాలు మిమ్మల్ని మరింత కఠినంగా, అనుమానంగా మార్చేస్తున్నాయి. ఎవరినీ దగ్గరికి రానివ్వని ఒక గోడను మీ చుట్టూ మీరే నిర్మించుకుంటున్నారు. ఒక్క విషయం గుర్తుంచుకోండి, మీరు పడుతున్న ఈ బాధ, ఈ వేదన అక్షరాల నిజం. ఇది మీ ఊహ కాదు. కాని ఈ చీకటి ఎల్లకాలముండదు. వజ్రం కూడా అధిక పీడనాన్ని తట్టుకున్న తర్వాతే ప్రకాశిస్తుంది. బంగారం అగ్నిలో కాలిన తర్వాతే స్వచ్ఛంగా మారుతుంది. ప్రస్తుతం మీరు అలాంటి ఒక పరీక్షాకాలాన్నే ఎదుర్కొంటున్నారు. ఈ కష్టాలు, ఈ నమ్మకద్రోహాలు మిమ్మల్ని బలహీనపరచడానికి రాలేదు. జీవితం గురించి, మనుషుల గురించి మీకు ఒక లోతైన పాఠాన్ని నేర్పడానికి వచ్చాయి. మీలో దాగి ఉన్న అంతర్గత శక్తిని, మీ సహజమైన అంతర్దృష్టిని మేల్కొలపడానికి వచ్చాయి. ఇకపై గుడ్డిగా ఎవరినీ నమ్మకండి. మీ మనసులోని మాటలను, ముఖ్యంగా మీ భవిష్యత్ ప్రణాళికలను అందరితో పంచుకోవద్దు. ఎవరు మీ శ్రేయోభిలాషులో, ఎవరు కాదో గమనించే శక్తిని పెంచుకోండి. మీ అంతరాత్మ చెప్పే మాటను వినండి. కొన్నిసార్లు మౌనంగా ఉండటమే ఉత్తమమైన సమాధానం.
మీ శక్తిని, మీ సమయాన్ని మీ వెనుక గోతులు తీసేవారి గురించి ఆలోచిస్తూ వృధా చేయకండి. వారిని కాలానికి వదిలేయండి. మీ దృష్టిని కేవలం మీ లక్ష్యంపై మాత్రమే కేంద్రీకరించండి. మీరు పర్వతం లాంటివారు. చిన్న చిన్న గాలులకు, వానలకు మీరు కుంగిపోకూడదు. మీ ప్రయాణం నెమ్మదిగా ఉండవచ్చు, కాని అది చాలా స్థిరమైనది. మీరు నిర్మించేది ఏదైనా శాశ్వతంగా ఉంటుంది. ఈ కష్టాలన్నీ రేపు మీరు చేరబోయే ఉన్నత శిఖరానికి పునాది రాళ్లు మాత్రమే. మీ పట్టుదలను, మీ నిజాయితీని ఎప్పటికీ వదులుకోవద్దు. ఈ దశ దాటిన తర్వాత మీరు మునుపటికంటే వెయ్యి రెట్లు బలమైన, వివేకవంతమైన వ్యక్తిగా ఉద్భవిస్తారు. అప్పుడు ఈ ప్రపంచం మీ ముందు తలవంచుతుంది. ధైర్యంగా ఉండండి. మీ ప్రయాణాన్ని కొనసాగించండి. విజయం మిమ్మల్ని వరించడానికి సిద్ధంగా ఉంది. మకర రాశివారికి అక్టోబర్ పదకొండు, పన్నెండు, పదమూడు తేదీలలో ఎలా ఉండబోతుందో ఇప్పుడు తెలుసుకుందాము. అక్టోబర్ పదకొండు శనివారం రోజు మీ జీవితంలో ఒక కొత్త ఉత్సాహాన్ని, ఆనందాన్ని నింపే అద్భుతమైన రోజుగా చెప్పవచ్చు. మీ మనసు చాలా ప్రశాంతంగా, తేలికగా ఉంటుంది. ఎప్పటినుంచో మిమ్మల్ని వేధిస్తున్న చిన్న చిన్న చింతలు, ఆందోళనలు గాలికి కొట్టుకుపోయినట్లు మాయమవుతాయి. ఈ రోజు మీ ఆలోచనా విధానంలో ఒక స్పష్టత వస్తుంది. చాలా కాలంగా మీరు తీసుకోలేకపోయిన కొన్ని కీలకమైన నిర్ణయాలను ఈ రోజు చాలా ధైర్యంగా, ఆత్మవిశ్వాసంతో తీసుకుంటారు. ఈ నిర్ణయాలు భవిష్యత్తులో మీకు గొప్ప మేలు చేస్తాయి. మీ కుటుంబ జీవితం విషయానికి వస్తే ఇంట్లో పండగ వాతావరణం నెలకొంటుంది. మీ పిల్లలతో సమయం గడపడం మీకు ఎంతో సంతోషాన్ని ఇస్తుంది. వారి చదువు, ఆటపాటల్లో మీరు పాలుపంచుకుంటారు. వారి విజయాలను చూసి గర్వపడతారు. వారి నుండి మీరు ఒక శుభవార్త వినే అవకాశం కూడా ఉంది. ఇది మీ ఆనందాన్ని రెట్టింపు చేస్తుంది. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగాలు పెరుగుతాయి. పాత మనస్పర్ధలు ఏమైనా ఉంటే అవి తొలగిపోయి అందరూ ఒకరినొకరు అర్థం చేసుకుంటారు. ఇక ఉద్యోగస్తుల విషయానికి వస్తే ఇది మీకు చాలా అనుకూలమైన రోజు. మీ సృజనాత్మకతకు, కొత్త ఆలోచనలకు కార్యాలయంలో గొప్ప ప్రశంసలు లభిస్తాయి. మీపై అధికారులు మీ పనితీరును గమనించి మీకు ఒక కొత్త బాధ్యతను లేదా ఒక మంచి అవకాశాన్ని అప్పగించవచ్చు. మీ మాటతీరు, సమస్యలను పరిష్కరించే విధానం అందరినీ ఆకట్టుకుంటుంది. ఈ రోజు మీరు చేసే ప్రతి పనిలో విజయం మీ వెంటే నడుస్తుంది. వ్యాపారస్తులకు కూడా ఈ రోజు లాభాల బాట పడుతుంది. కొత్త పెట్టుబడులు పెట్టడానికి లేదా వ్యాపారాన్ని విస్తరించడానికి సంబంధించిన ప్రణాళికలు రచించడానికి ఇది సరైన సమయం. ఈ రోజు మీరు తీసుకునే వ్యాపార నిర్ణయాలు దీర్ఘకాలంలో మంచి ఫలాలనిస్తాయి. ఆర్థికంగా చూస్తే ఈ రోజు చాలా స్థిరంగా ఉంటుంది. ఊహించని ధనలాభం లేదా పాత బాకీలు వసూలయ్యే సూచనలున్నాయి. మీ ఆర్థిక ప్రణాళికలు సక్రమంగా సాగుతాయి. ఆరోగ్యం చాలా ఉత్సాహంగా, చురుకుగా ఉంటుంది. మానసికంగా, శారీరకంగా మీరు పూర్తి శక్తితో ఉంటారు. వివాహితుల జీవితంలో ఈ రోజు ప్రేమ, శృంగారం వెల్లివిరుస్తాయి. మీ భాగస్వామితో మీ బంధం మరింత బలపడుతుంది. ఒకరికొకరు మీ భావాలను పంచుకుంటారు. కలిసి భవిష్యత్ ప్రణాళికలు వేసుకుంటారు. ఒక చిన్న ప్రయాణం లేదా డిన్నర్ మీ బంధానికి కొత్త ఊపునిస్తుంది. విద్యార్థులకు ఈ రోజు చదువుపై ఏకాగ్రత అద్భుతంగా ఉంటుంది. కష్టమైన సబ్జెక్టులను కూడా సులభంగా అర్థం చేసుకోగలుగుతారు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి ఇది ఒక వరం లాంటి రోజు. ఇక ప్రేమికులకు మీ ప్రేమ ప్రయాణంలో ఇది ఒక మధురమైన ఘట్టం. మీ మధ్య ఉన్న అపార్థాలు తొలగిపోయి ప్రేమ మరింత లోతుగా మారుతుంది. మీ భాగస్వామికి మీ ప్రేమను వ్యక్తపరచడానికి, వారిని సంతోషపెట్టడానికి ఈ రోజును సద్వినియోగం చేసుకోండి. మొత్తంగా ఈ రోజు మీ జీవితంలోని అన్ని రంగాలలో సానుకూలతను నింపుతుంది.
ఈ అవకాశాన్ని అందిపుచ్చుకుని ఆనందంగా గడపండి. అక్టోబర్ పన్నెండు ఆదివారం మకర రాశి వారికి నిన్నటి ఉత్సాహంతో పోలిస్తే ఈరోజు కాస్త మిశ్రమ ఫలితాలు ఉండే అవకాశముంది. మీ మనసులో ఏదో తెలియని ఆందోళన, చిన్నపాటి చికాకు మొదలవ్వచ్చు. అనవసరమైన విషయాల గురించి ఎక్కువగా ఆలోచించి మీ మానసిక ప్రశాంతతను మీరే పాడు చేసుకోకండి. గుర్తుంచుకోండి, ప్రతిరోజూ ఒకేలా ఉండదు. జీవితంలో సవాళ్లు ఎదురైనప్పుడే మన అంతర్గత శక్తి బయటపడుతుంది. కాబట్టి ఈరోజు మీరు కాస్త ఓపికతో, సంయమనంతో వ్యవహరించడం చాలా ముఖ్యం. మీ కుటుంబ జీవితంలో చిన్న చిన్న విషయాలకే మాట పట్టింపులు రావచ్చు. ముఖ్యంగా కుటుంబ సభ్యుల ఆరోగ్యానికి సంబంధించిన ఒక చిన్న ఆందోళన మిమ్మల్ని కలవరపెట్టవచ్చు. అనవసరమైన వాదనలకు దూరంగా ఉండండి. ఎదుటివారు చెప్పేది పూర్తిగా విని ఆ తర్వాతే మీ అభిప్రాయాన్ని శాంతంగా చెప్పడానికి ప్రయత్నించండి. ప్రశాంతంగా ఉంటే ఎలాంటి సమస్యనైనా పరిష్కరించవచ్చు. ఇతరుల విషయాలలో తలదూర్చకుండా మీకు అప్పగించిన పనిని శ్రద్ధగా పూర్తి చేయడంపై మాత్రమే దృష్టి పెట్టండి. మీ శ్రమకు వెంటనే ఫలితం కనిపించకపోయినా నిరాశపడకండి. మీరు పడుతున్న కష్టం వృధా పోదు. వ్యాపారస్తులు ఈరోజు ఆర్థిక లావాదేవీల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. కొత్త ఒప్పందాలు కుదుర్చుకోవడానికి లేదా పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టడానికి ఇది సరైన సమయం కాదు. డబ్బులు చేతికి అందడంలో కాస్త జాప్యం జరగవచ్చు. మీ పోటీదారుల పట్ల అప్రమత్తంగా ఉండటం మంచిది. ఆర్థికంగా ఈరోజు ఊహించని ఖర్చులు మీద పడవచ్చు. బడ్జెట్ వేసుకుని ఖర్చు చేయడం చాలా అవసరం. ఎవరికీ అప్పు ఇవ్వడం లేదా తీసుకోవడం అంత మంచిది కాదు. ఆరోగ్యం విషయంలో అశ్రద్ధ వద్దు. పని ఒత్తిడి వలన లేదా మానసిక ఆందోళన వలన తలనొప్పి, కడుపులో గడబిడ వంటి చిన్న చిన్న సమస్యలు రావచ్చు. సరైన సమయానికి భోజనం చేయడం, తగినంత విశ్రాంతి తీసుకోవడం మర్చిపోకండి. వివాహితుల మధ్య అవగాహన లోపం కారణంగా కొన్ని అపార్థాలు చోటు చేసుకోవచ్చు. మీ భాగస్వామిపై నిందలు వేయకుండా వారి కోణంలో కూడా ఆలోచించడానికి ప్రయత్నించండి. మీ మధ్య సంభాషణ చాలా ముఖ్యం. మీ సమస్యలను మీరిద్దరు కూర్చుని మాట్లాడుకుంటే సులభంగా పరిష్కారం దొరుకుతుంది. విద్యార్థులు చదువుపై దృష్టి పెట్టడానికి కొంచెం కష్టపడాల్సి వస్తుంది. మనసు అనవసరమైన విషయాల వైపు మళ్లుతూ ఉంటుంది. మీ లక్ష్యాన్ని గుర్తు చేసుకుని మిమ్మల్ని మీరు ప్రేరేపించుకుంటూ ముందుకు సాగాలి. ప్రేమికులకు ఈ రోజు ఒక పరీక్ష లాంటిది. మీ మధ్య చిన్న చిన్న గొడవలు రావచ్చు లేదా ఒకరికొకరు సమయం కేటాయించుకోలేకపోవడం వలన మానసిక దూరం పెరిగినట్లు అనిపించవచ్చు. మీ బంధంలో ఓపిక, నమ్మకం చాలా అవసరం. ఈ చిన్నపాటి తుఫానును దాటితే మీ బంధం మరింత బలపడుతుంది. ధైర్యంగా ఉండండి. ఈ రోజును ప్రశాంతంగా గడపడానికి ప్రయత్నించండి. అక్టోబర్ పదమూడు సోమవారం నిన్నటి వాతావరణమే ఈ రోజు కూడా కొనసాగే అవకాశముంది. కాబట్టి ఈ రోజు కూడా మీరు మీ ఓపికను, పట్టుదలను పరీక్షించుకోవాల్సిన రోజు. మీ మనసులో కొనసాగుతున్న ఆందోళనలు, భయాలు మిమ్మల్ని కొంచెం వెనక్కి లాగినట్లు అనిపించవచ్చు. అయితే మకర రాశి సహజ గుణమైన పట్టుదల, క్రమశిక్షణే మీ అసలైన ఆయుధాలు. ఈ చిన్న చిన్న అడ్డంకులను చూసి భయపడకండి. ఇవి మిమ్మల్ని మరింత రాటుదేలేలా చేయడానికి వచ్చిన అవకాశాలుగా భావించండి. ప్రతికూల ఆలోచనలకు దూరంగా ఉండి మీ లక్ష్యం వైపు నెమ్మదిగానైనా సరే స్థిరంగా అడుగులు వేయండి. కుటుంబంలో మీ బాధ్యతలు పెరిగినట్లు మీకు అనిపించవచ్చు. కుటుంబ సభ్యుల అవసరాలను తీర్చడానికి మీరు ఎక్కువగా శ్రమించాల్సి వస్తుంది. మీ శ్రమను ఎవరూ గుర్తించడం లేదనే భావన కలగవచ్చు.
కాని నిస్వార్థంగా మీరు చేసే సేవకు తగిన ప్రతిఫలం ఏదో ఒక రూపంలో తప్పక అందుతుంది. కుటుంబ పెద్దల ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. ఉద్యోగంలో పని ఒత్తిడి కొనసాగుతుంది. పై అధికారుల నుండి ఆశించిన మద్దతు లభించకపోవచ్చు. మీరు ఎంత కష్టపడినా గుర్తింపు రావడం లేదని నిరాశ చెందకండి. ఇది కేవలం తాత్కాలిక దశ మాత్రమే. మీ పని మీరు నిజాయితీగా, శ్రద్ధగా చేస్తూ వెళ్ళండి. సరైన సమయంలో మీ ప్రతిభ తప్పకుండా వెలుగులోకి వస్తుంది. మీ సహోద్యోగులతో వాదనలకు దిగవద్దు. వ్యాపారస్తులకు ఈ రోజు కూడా కాస్త నిదానంగానే ఉంటుంది. లాభాలు సాధారణంగా ఉంటాయి. వ్యాపార విస్తరణ వంటి పెద్ద నిర్ణయాలను మరికొన్ని రోజులు వాయిదా వేయడం ఉత్తమం. పాత ఖాతాలను, లెక్కలను సరిచూసుకోవడానికి ఈ రోజును ఉపయోగించుకోండి. ఆర్థిక పరిస్థితి సాధారణంగా ఉంటుంది. ఖర్చులను నియంత్రించుకోవడం చాలా అవసరం. ముఖ్యంగా అనవసరమైన వస్తువుల కొనుగోలుకు దూరంగా ఉండండి. మీ ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మానసిక ఒత్తిడి శారీరక ఆరోగ్యంపై ప్రభావం చూపకుండా చూసుకోండి. యోగా, ధ్యానం వంటివి చేయడం వలన మీకు మానసిక ప్రశాంతత లభిస్తుంది. వివాహితులు ఒకరినొకరు అర్థం చేసుకుని ఒకరికొకరు మద్దతుగా నిలవాల్సిన సమయం ఇది. మీ భాగస్వామి మానసిక స్థితిని గమనించి వారికి ధైర్యాన్ని ఇవ్వండి. కష్టసుఖాలను పంచుకున్నప్పుడే దాంపత్య బంధం బలపడుతుంది. ఒక చిన్న ప్రశంస లేదా ఆప్యాయమైన పలకరింపు మీ మధ్య ఉన్న దూరాన్ని తగ్గిస్తుంది. విద్యార్థులు తమ ఏకాగ్రతను నిలబెట్టుకోవడానికి పోరాడాల్సి రావచ్చు. మీ చదువుల ప్రణాళికను చిన్న చిన్న భాగాలుగా విభజించుకుని పూర్తి చేయడానికి ప్రయత్నించండి. అవసరమైతే మీ గురువుల లేదా స్నేహితుల సహాయం తీసుకోవడానికి సంకోచించకండి. ప్రేమికుల మధ్య నమ్మకం చాలా ముఖ్యం. మీ భాగస్వామిపై అనుమానాలు పెట్టుకోకండి. మీకు ఏదైనా సమస్య అనిపిస్తే దాని గురించి వారితో నేరుగా, ప్రశాంతంగా మాట్లాడండి. కొన్నిసార్లు ఒకరికొకరు కొంత సమయం ఇవ్వడం కూడా బంధానికి మేలు చేస్తుంది. గుర్తుంచుకోండి, కష్టమైన రోజులు ఎప్పుడూ ఉండవు. మీ ఆత్మవిశ్వాసంతో, పట్టుదలతో ఈ దశను దాటితే రాబోయే రోజులు మీకు తప్పకుండా ఉజ్వలంగా ఉంటాయి. ధైర్యంగా ముందడుగు వేయండి. చూశారు కదండి, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. అలాగే మా కొత్త వీడియోలు మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.